అయ్యయ్యో, ఓకే. ఫోటోలా వీడియోనా?
పంతులు గారు.
రెండుడా? ఓకే, నేను ఒక మాట చెప్పేస్తాను. ప్రపంచాన్ని జయించి విజయం పొందాలంటే మన దగ్గర ఒక ఆయుధం ఉండాలి. ఆ ఆయుధం పేరు వినయం. నేను ఇక్కడికి మళ్ళీ ఎందుకు వచ్చాను తెలుసా? అది ఇక్కడ ఉంది కాబట్టి. అర్థమైందా? అందుకని నేను ఎప్పుడు చెప్పే మాట ఏమిటంటే, మీరు పెద్దల దగ్గర ఒదగండి, జీవితంలో బాగా ఎదగండి, పెళ్ళైతే మాత్రం ముగ్గురిని పొదగండి. అర్థమైందా? మీరు ఆస్ట్రేలియాలో ఉన్న, అండమాన్లో ఉన్న, ఆంధ్రాలో ఉన్న, తెలంగాణలో ఉన్న 6 బలాలు మర్చిపోకుండా ఒకసారి పిడికిలు బిగించి చెప్పండి. శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ, ఈ 6 బలములు సదా నేను ఎక్కడ ఉన్నా సదా ప్రయత్నం చేసి సాధించడానికే సిద్ధంగా ఉంటాను.
శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ ఈ 6 బలములు సదా నేను ఎక్కడ ఉన్నా సదా ప్రయత్నం చేసి సాధించడానికి సిద్ధంగా ఉంటాను.
గణపతి బప్పా, గణపతి బప్పా, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తల్లి
మనకి ఈవెంట్ అది
చెప్పుదాం, కట్ చేసి తీరా.